ఓకే.
నమస్కారం. ఎల్లారెడ్డి నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు మదన్ మోహన్ అన్న గారు ఎల్లారెడ్డి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అయినటువంటి మదనన్న గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ, ఈరోజు ఎల్లారెడ్డి నియోజకవర్గంలోనే ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలోనే ఇంతకుముందు మునుపెన్నడూ జరగనటువంటి, గత పది సంవత్సరాల కాలంలో ఎప్పుడు కూడా జరగనటువంటి అభివృద్ధి ఎక్కడైనా జరుగుతుంది అంటే ఇప్పుడు ఓన్లీ మన ఎల్లారెడ్డి నియోజకవర్గం గౌరవ శాసనసభ్యులు మదన్ మోహన్ అన్న గారి బాటలోనే ఈ అభివృద్ధి అనేది సాధ్యమైందని చెప్పేసి అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ఈరోజు మేము ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజలకు మరి ఎల్లారెడ్డి అందరికీ కూడా చెప్పదలుచుకుంది ఒకటే, గౌరవ శాసనసభ్యులు మదన్ మోహన్ అన్న గారు ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటి నుంచి ఎల్లారెడ్డికి ఇప్పటి వరకు తను తీసుకొచ్చినటువంటి ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో ఎల్లారెడ్డి నియోజకవర్గంలోనే ఎన్నడూ లేనట్టుగా గత పది సంవత్సరాల కాలంలో గత పాలకులను చూసినాం. కానీ ఇసుంటి ఎమ్మెల్యే గారు మనము ఎక్కడ కూడా దొరకరు. ఎందుకంటే గౌరవ శాసనసభ్యులు మదన్ మోహన్ అన్న గారు మన ఎల్లారెడ్డి నియోజకవర్గానికి ఇప్పటికీ తన ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి పంతొమ్మిది లక్షల పంతొమ్మిది కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఇప్పటి వరకు మన ఎల్లారెడ్డి నియోజకవర్గానికి తీసుకొచ్చిన నిధులు. అందులో భాగంగా మా ఎల్లారెడ్డి మండలానికి రెండు కోట్ల తొంభై లక్షల రూపాయలు మా ఎల్లారెడ్డి మండలానికి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా గ్రామ గ్రామాన ఇంటి ఇంటికి ఇంటి ముందరికి వాళ్ళ రోడ్లు కానివ్వండి, వాళ్ళ ఇళ్ళల్లోకి అభివృద్ధి కానివ్వండి, వాళ్ళ ఇంటి ముందరికి వాళ్ళ అభివృద్ధి అభివృద్ధిని తీసుకుపోయినటువంటి ఘనత మన ఎల్లారెడ్డి శాసనసభ్యులు మదన్ మోహన్ అన్న గారిది. ఎల్లారెడ్డి మండల ప్రజలందరూ కూడా మేము గ్రామాలలో తిరుగుతుంటే మేము ఇలాంటి ఎమ్మెల్యేను ఇప్పటి వరకు చూడలేము, చూడబోము కూడా అని చెప్పేసి అందరూ కూడా మదన్ మోహన్ అన్న గారికి బ్రహ్మరథం పడుతున్నారు. మేము ఈ ఛానల్ ద్వారా మేము మదన్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఎల్లారెడ్డి నియోజకవర్గ శాసనసభ్యులు మేము ఒకటే కోరుకుంటున్నాం, తను ఎల్లారెడ్డికి ఎమ్మెల్యే గారు, తను అభివృద్ధి ప్రదాత. ఎల్లారెడ్డి అభివృద్ధి కావాలంటే ఇలాంటి ఎమ్మెల్యే గారు జన్మ జన్మలకు ఈయననే ఎమ్మెల్యేగా ఉండాలని చెప్పేసి ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. అందరూ కూడా చాలామంది దేవుళ్ళను ప్రార్థిస్తున్నారు తనకు మంత్రి పదవి రావాలని చెప్పేసి. ఎల్లారెడ్డిలో ఒక ఎమ్మెల్యేగా ఉంటేనే ఇన్ని అభివృద్ధి పనులు చేపడుతున్న తను ఒక మంత్రి అయితే మంచి ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఎల్లారెడ్డిని ఒక ముందు బాటలో తీసుకెళ్తారని చెప్పేసి అందరూ ఆశతో నుండి అందరూ కూడా చాలా గుళ్ళు గుళ్ళ దగ్గర చాలామంది పూజలు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు తన మంత్రి కావాలని చెప్పేసి. ఈ వచ్చే క్యాబినెట్లో తన మంత్రి కావాలని చెప్పి మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మరి తనకు మేమందరం కూడా ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజలము, అలాగే ఎల్లారెడ్డి నియోజకవర్గ నాయకులమందరం కూడా తనకు ఎప్పుడు ఎల్ల ఎల్లప్పుడూ తన వెంటుంటూ తనకు సపోర్టుగా ఉంటామని చెప్పి చెప్తూ జై కాంగ్రెస్, జై మదనన్న.